చూడండి, ఒక వీడియో క్లిప్ నేను వినిపిస్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. నిజంగా భారతదేశంలో ఉన్నందుకు మనం సిగ్గుపడాలండి. ఒకసారి మీరు వినండి ఆ వీడియో క్లిప్.
10 లక్షలు మీ మొహాన కొట్టుకోండిరా. ఒక కన్న బిడ్డ చనిపోతే 10 లక్షలతో వెలగడతారా? 10 లక్షలుగా ఒక్క ఎంబీబీఎస్ సీటు.
ఏంటి ఆ అమ్మాయి చనిపోయిందని ఇంటిల్లి పాతి రాష్ట్రము ఏంటి ప్రజలు అందరూ కూడా వేదన చెందితే ఏడుస్తూ ఉంటే 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తాము, 10 లక్షల రూపాయలు ఇస్తాము, మీరు ధర్నాలు కానీ ర్యాలీలు కానీ వీటన్నిటిని ఆపేయండి అంటుంది ప్రభుత్వం, కలకత్తా ప్రభుత్వం. మీరు ధర్నాలు ర్యాలీలు అన్నీ ఆపేయండి అమ్మా, 10 లక్షలు ఉపశమనం కలగడానికి 10 లక్షలు ఇచ్చేస్తాము అంటున్నారు. ఉపశమనం 10 లక్షలు కలిగిపోద్దండి. ఏంటి డబ్బుల కోసం ఈరోజు వాళ్ళు రోడ్డు ఎక్కింది? కలకత్తాలో ఉన్నటువంటి నర్సులు కానివచ్చు, డాక్టర్లు కానివచ్చు, అందరూ కూడా ఏంటి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, ఆమెకు న్యాయం వాళ్ళు ర్యాలీలు చేస్తుంది తినక ఏమండి వాళ్ళు సుఖనిద్రలన్నీ మానేసుకొని ఈరోజు రోడ్లు ఎక్కింది దేనికోసం అండి? డబ్బుల కోసమనా? ఏమండి పీజీ కంప్లీట్ ఏంటి అలాంటి అమ్మాయి విషయంలో ప్రభుత్వాలు ఈ విధంగా కూడా స్పందించడం అంటే ఈరోజు ఆడబిడ్డల విషయంలో ఈ విధంగా కూడా ప్రభుత్వాలు స్పందిస్తున్నాయంటే అదే 10 లక్షలు ఈరోజు ఎవడైతే న్యాయమూర్తిగా చట్టంలో కూర్చున్నట్టు వాడు ఎవడైతే ఉన్నాడో మరి ఆడి ఇంట్లో ఆడబిడ్డలు కూడా అదే విధంగా చర్చ చేసి 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తారంటే ఉపశమనం కలిగితుందంటారా? ఏమండి ఎట్టిపోతున్నాయండి ప్రభుత్వాలు? నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఎటు వెళ్ళిపోతున్నాయి ఈ ప్రభుత్వాలు? నాకు అర్థం కావట్లేదు. ఎలక్షన్ ఒక నెల రోజుల్లో ఉన్నది అంటే ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఇంటింటి తిరుగుతారు కదా. ఏంటి కారిపోయిన గుడిసెల్లో కూడా దూరేసి వాళ్ళ చేతులు మెట్టున్నా సరే వాళ్ళ చేతులు పెట్టుకొని సెకండ్ ఇచ్చుకుంటారు కదా. ఎక్కడికి పోయారండి వీళ్ళందరూ? నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఇదేనా ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి రాజకీయం? ఇదేనా ఈరోజు సౌదీ అరేబియా అనేటువంటి దేశాల్లో దొంగతనం చేస్తే కుడి చేయి నరికేస్తారు, వాడికి దొంగతనం చేస్తే చేతులు నరికేస్తారు. అమ్మాయిల పట్ల ఒకవేళ అశ్లీలతగా, అసభ్యకరంగా, తప్పుడిగా వ్యవహరిస్తే వాడిని కత్తెట్టుకు నరికేయడమే కానీ లేదంటే వాడిని చంపేయడమే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి ఆ దేశాలలో. మరి ఏం జరుగుతున్నాయి ఈరోజు ఇక్కడ భారతదేశంలో? జరిగిన 3 రోజులు అయినప్పటికీ కూడా వాడిని ఏం చేశారు ఈరోజు సమాజం అడుగుతుంది, ప్రశ్నిస్తుంది. ఏమండి ఇంకా ఆమె విషయంలో చూడండి, 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే ఏమండి ఉపశమనం జరుగుతుందంటే 10 లక్షల రూపాయలకి అంటే వాళ్ళు రోడ్లు ఎక్కింది. ఒకసారి వినండి.
ఒక్క 5 ఇయర్స్ ఎంబీబీఎస్ సీట్ ఒక్క సంవత్సరం ఫీజు కాదు 10 లక్షలు తెలుసా? నా బిడ్డ ఎంబీబీఎస్ చదువుతుంది, నాకు తెలుసా బా?
10 లక్షల రూపాయలు అనేవి వన్ ఇయర్కి సంబంధించిన ఆ ఫీజు కూడా కాదండి. అది ఎంబీబీఎస్ చదివించాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మాకు తెలిసినటువంటి వ్యక్తే ఒక అన్నీని వాళ్ళ నాన్నగారు ఆ అబ్బాయిని ఎంబీబీఎస్ చదివించడానికి ఎకరన్నర భూమి అమ్ముకున్నాడని మాకు తెలిసిందే. ఎకరన్నర భూమి ఆ కుర్రోని ఎంబీబీఎస్ చదివించడానికి. అంటే ఎంబీబీఎస్ అనేది చాలా ఖర్చుతో కూడినటువంటి విషయం. అలాగని చెప్పేసి ఇక్కడ డబ్బులు అనే ప్రస్తావన దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంది కాదు. అంటే 10 లక్షల రూపాయలు ఇస్తామంటే దేనికి ఇస్తారు 10 లక్షలు? దేనికి ఇస్తారు 10 లక్షలు? 10 లక్షల రూపాయల వాళ్ళు కోరుకుంది. 10 లక్షల రూపాయల ఆ ప్రభుత్వాల నుండి కానివచ్చు, ఆ అత్యాచారం చేసి చంపేసినటువంటి వ్యక్తి నుండి కానివచ్చు వీళ్ళు ఆశించింది.
ఏమండి, అలా ఎంతమంది కూతుర్లు చనిపోతే, ఎంతమంది కూతుర్ని అత్యాచారం చేసి చంపేస్తే, ఎంతమంది తల్లుల్ని అత్యాచారం చేసి చంపేస్తే, అలా ఎంతమంది 10 లక్షలు ఇస్తారు? ఏంటి ఎలాంటి ప్రభుత్వాలు లేదంటే ఎలాంటి మాటలు ఆడిన వారికి ఏమైనా బుర్ర ఉందంటారా? అంటే వాళ్ళ ఇంట్లో ఆడపిల్లని ఒకవేళ ఎవడైనా అత్యాచారం చేసి చంపేస్తే 10 లక్షలు ఇస్తే వాళ్ళకి ఉపశమనం కలుగుతుందంటారా? కానీ జరిగిన నష్టం అండి. ఈరోజు యావత్ భారతదేశం కన్నీరు మున్నీరు అయిపోతుంది. ఎందుకంటే ఏ ఆడబిడ్డకి అలా జరగకూడదండి. ఏంటి గొంతును నిర్మూసారు, ఏమండి ఒంటి నిండా గాయాలు ఆ అమ్మాయికి, ఏమండి 22 చోట్ల 24 చోట్ల ఎక్కడో శరీరం మీద గాయాలు, ముఖం మీద గాయాలు, ఏంటి ఎలా హింసించారో, ఎలా కొట్టారో, ఏంటి ఎంత కిరాతకంగా ఆ అమ్మాయిని హింసించి నేను ఆ విధంగా అత్యాచారం చేసి చంపేశారో అన్నది ఈరోజు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మనుషులందరి కళ్ళ దృష్టికి వెళ్ళింది, దృశ్య రూపంగా అందరూ చూస్తున్నారు. మరి ఇలాంటి దృశ్య రూపంగా కూడా చూసి కూడా ఈరోజు ప్రభుత్వాలు ఇంత సిగ్గుమాలిన జడ్జిమెంట్లు ఇస్తున్నారంటే, ఇంత సిగ్గుమాలిన వైఖరి వ్యవహరించి ప్రవర్తిస్తున్నారంటే ఈరోజు ఏమనాలండి ప్రభుత్వాల్ని? ఏంటి ఆ అమ్మాయి ఓటుతో కదా కలకత్తా ప్రభుత్వం అనేది ఈరోజు ఏంటి పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి అలా అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? అధికారంలోకి రప్పించుకొని ఈ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం చేయించుకోమనా? ఏం చేస్తున్నాయండి ప్రభుత్వాలు? ఒక అమ్మాయికి అన్యాయం జరిగిన వెంటనే ఎందుకు స్పందించట్లేదు ఈ ప్రభుత్వాలు? సౌదీ అరేబియాలో ఎలాంటి చట్టాలు అయితే అమలు చేస్తారో అలాంటి చట్టాలు అమలు చేయండి. లేకపోతే ఆలోచించండి, ఇతర దేశాలలో కఠినమైన చర్యలు తీసుకుంటూనే ఆ దేశాలలో ఇలాంటి ఘోరమైన నేరమైన నీచ నికృష్టమైనటువంటి చర్యలకు పాల్పడకుండా ఉంటున్నారు ఈరోజు. ఇలాంటి ఘోరాలు నేరాలు జరిగినప్పుడు ఆ దృశ్యాలను పసిబిడ్డలుగా ఉన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు చూపిస్తారు. మరి నాన్న ఇదిగో గతంలోనూ ఒక అమ్మాయిని ఇలాగా మానభంగం చేసి అత్యాచారం చేసి చంపేస్తే నడి రోడ్డు మీద తల నరికేశారు అనే వీడియోలు తమ బిడ్డలు వెతుకుతున్నప్పుడే మగబిడ్డలకి ఆ తల్లిదండ్రులు చూపిస్తారు. కాబట్టి వాళ్ళు ఒళ్ళు వణుకు పుట్టి ఆడవారి పట్ల సమర్యాదగా వ్యవహరిస్తారు, మర్యాదగా నడుచుకుంటారు, తల్లిగా భావిస్తారు, చెల్లిగా భావిస్తారు. వాళ్ళ పట్ల అనుచితమైన వ్యాఖ్యానాలు చేయరు, గౌరవప్రదంగా నడుచుకుంటారు వారి పట్ల. ఈరోజు అలాంటి చర్యలు భారతదేశంలో లేవు కనుకనే ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే వాళ్ళ మీద సెటార్లు వేయడమే, ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే వాళ్ళ మీద విశ్వపు చూపులు చూడటమే, ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే ఆ అమ్మాయిని ఏదో విధంగా వశపరుచుకోవాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఈరోజు కలిగి ఉంటున్నారంటే కారణం ఈరోజు మగోళ్ళకి అనేవి పురుషులకి అనే వారికి భయం లేకపోవడం. కానీ సౌదీ అరేబియాలో జరిగినటువంటి చట్టాలు ఏంటో తెలుసా? ఎవడైనా స్త్రీల పట్ల అనుచితమైన వ్యాఖ్యానాలు చేసినా, ఎవడైనా స్త్రీల పట్ల అఘోరంగా ప్రవర్తించినా, వారి మీద అత్యాచార ప్రయత్నాలు చేసినా వాడు పురుషంగాన్ని కట్ చేస్తారు, వాడిని నడి రోడ్లు నరికి పడేస్తారు. ఎందుకు ఈరోజు ఆ చట్టాలని భారతదేశంలో అమలు చేయట్లేదు ఒకసారి ఆలోచించాలి. ఆ చట్టాలు ఈరోజు భారతదేశంలో అమలు చేస్తే ప్రతి స్త్రీ పట్ల ఒక రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది. తప్పుడు మాట అనడం అనేది నోట్లోకి రాకముందే వాడి తాట తీసే ప్రయత్నాలు ఈరోజు సమాజంలో ఏర్పడతాయండి.
ఏంటి ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం ఏమండి. ఆ మాటలు వింటూ ఉంటేనే చాలా బాధాకరంగా ఉన్నాయండి. ఏమండి చూడండి, వినండి.
కాదా? పీజీ వరకు వెళ్ళిన అమ్మాయి ఎంత కష్టపడితే ఆ లెవెల్కి వచ్చి ఉంటుంది. ఒక్క నీట్ రాసి చూపియండి రా, ఒక్క ఐఏఎస్ ఎగ్జామ్ కాదు, ఒక్క నీట్ రాసి చూపియండి మీరు. ఒక నీట్ రాసి దాంట్లో తెచ్చుకొని మాకు తెలుస్తుంది. 10 లక్షలు కాదు, 10 కోట్లు ఇచ్చినా కూడా ఇంకో నిర్భయకు చేస్తారు మీరు, ఇంకో మమితకు చేస్తారు. అంటే మీరు చేస్తూ కాంపెన్సేషన్ ఇస్తూ వెళ్తారా? ఇంతమంది ఆడవాళ్ళకి రక్షణ ఏది? ఆడవాళ్ళకి రక్షణ లేని ఈ లోకంలో ఏది సాధ్యం కాదు. మీరు.
ఆ అమ్మ అడుగుతుంది, ఏంటి అసలు ఏంటి కంపారిజన్ చేస్తున్నారు మీరు? ఒక అత్యాచారం చేసిన వాడు 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే అది అయిపోతుందా, సరి అయిపోతుందా అని అడుగుతుంది ఆమె. సమాధానం చెప్పండి. ఒక భారత మహిళ అడుగుతుంది, వాడు అత్యాచారం చేశాడు, అత్యాచారం చేసిన వాడు ఒక 10 లక్షలు కానివచ్చు, 10 కోట్లు కానీ 10 కోట్లు కానీ ఇచ్చేస్తే దానికి ఉపశమనం కలిగిపోయినట్టేనా, దానికి సరి అయిపోయినట్టేనా అని అడుగుతుంది. ఇదేనా దేశం ఈరోజు నేర్పిస్తున్నటువంటి పాఠాలు సమాజానికి అని అడుగుతుంది. ఏం చెప్తారండి? ఏంటి 10 కోట్లు నాడు 10 మంది అమ్మాయిలు పాడు చేసి వచ్చా? 10 మంది అమ్మాయిలు పాడు చేసి చంపేసి వారికి మరి ఈ విధంగా ఉపశమనం కలిగించే విధంగా ఈ విధంగా చేయొచ్చా? ఇదేనా ఈరోజు సమాజం నేర్చుకున్నది? ఇదేనా ఈరోజు సమాజానికి భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు నేర్పిస్తుంది? ఏం చేస్తుంది ఈరోజు సమాజం? 10 లక్షలు ఇచ్చేస్తారంట వాళ్ళంట, చేయకూడదని, ధర్నాలు చేయకూడదని ధర్నాలు దేని చేస్తున్నారు వాళ్ళు? అలాంటి చర్యలు ఇంకా భారతదేశంలో చేపట్టబడకూడదు, అలాంటి చర్యలకు ఎవరు పాల్పడకూడదు, అలాంటి వారిని కఠినంగా శిక్షించండి, అలాంటి వారిని కఠినమైన చర్యలు తీసుకోండి, అలాంటి వారు ఉరికంబానికి ఎక్కించండి, అలాంటి నడి రోడ్డు నరికి పడేయండి అని వాళ్ళు కోరుతున్నారు. ఎందుకు కోరుతున్నారు అంటే దానివలన భవిష్యత్తులో జరిగే పరిణామాలు కొన్నైనా మార్పులు ఉంటాయి అని. కొన్నైనా మార్పులు ఉంటాయి. గతంలో డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డికి జరిగినప్పుడు ఏం చేశారు? ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఎన్కౌంటర్ కాదండి, నడి రోడ్డు మీద ఒక మనిషికి ఎలాంటి ఏ రీతిలో బుద్ధి చెప్పాలో ఆ రీతిలో బుద్ధి చెప్తేనే సమాజం వణుకుతూ భయపడుతూ వారి పట్ల ఈ రోజు నుంచి అయినా సరే, ఇప్పుడు నుంచి అయినా సరే రెస్పెక్టెడ్గా మసులుకోవాలన్న ఆలోచన ఉంటుంది. ఎందుకంటే స్త్రీల్ని ఈరోజు కనడానికి కూడా తల్లిదండ్రులు భయపడుతున్నారంటే ఇదిగోండి ఇలాంటి చట్టాల వల్లనే. ఈరోజు ఆడబిడ్డలు తల్లిదండ్రులు కనడానికి కూడా ఇష్టపడట్లేదు అంటే ఇలాంటి భయంకరమైన చట్టాల వల్లనే. వాళ్ళు కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఎవరు తీరుస్తారండి వాళ్ళ కడుపు కోత? నువ్వు తీరుస్తావా? ఈరోజు జడ్జిమెంట్ ఇస్తున్నటువంటి జడ్జెస్ ఈరోజు తీరుస్తారా? 10 లక్షలు ఇస్తే వాళ్ళకి ఉపశమనం కలిగిపోద్దా? ఆలోచించండి. ఏమండి, ఇలాంటి చట్టాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చట్టాలను ఖండించాలని ప్రేమపూర్వక ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీద స్పందించండి. ఈ 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే ఉపశమనం కలిగిపోతుందా? ఏంటండి ఇలాంటి మాటలు, దరిద్రం కాకపోతే. 10 లక్షల ఆ అమ్మాయికి వెలకెడుతున్నారా? ఆ అమ్మాయి జీవితానికి 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే ఆ అమ్మాయి జీవితం సాక్రిఫై అయిపోద్దా? ఆ అమ్మాయి ప్రాణం తిరిగి వస్తుందా? ఆ అమ్మాయికి జరిగిన నష్టానికి అదేనా ఉపశమనం? కాబట్టి ఆలోచించండి. చాలా బాధాకరమైన విషయాలు. ఇలాంటి విషయాల మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ప్రేమపూర్వక నేను మిమ్మల్ని అందరికీ కూడా వేడుకుంటున్నాను. అందరికీ కూడా వందనాలు.